KASYAPA CHANNEL స్వాగతం. ప్రాచీన భారతదేశ వైభవాన్ని చూడాలి అంటే భారతదేశంలో ఉన్నటువంటి కోటలను తప్పకుండా సందర్శించాల్సి ఉంటుంది. భారతదేశం లోపల ముఖ్యంగా కర్ణాటక ప్రాంతం లోపల అనేకమైనటువంటి కోటలు మనకు కానవస్తాయి. భారతదేశం కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి రాయచూర్ జిల్లాలో ఉన్నటువంటి ఓ ముఖ్యమైనటువంటి పట్టణం ముద్గల్. ఈ ముద్గల్ కోట ఏదైతే ఉందో ఈ ముద్గల్ కోట అత్యంత ప్రాముఖ్యమైనటువంటి కోటగా మనకు తెలుస్తుంది. దేవగిరి యాదవరాజులకు సంబంధించిన అనేకమైనటువంటి శాసనాలు ఏవైతే ఉన్నాయో ఈ శాసనాలు ఇక్కడ మనకు కానరావడం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల యొక్క మాటల వల్ల మనకు తెలుస్తూ ఉంది. ఇక ముద్గల్ ఉనికి వచ్చేసరికి నియోలిథిక్ యుగం నాటిది అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కోట అత్యంత ప్రాచీనమైనటువంటి కోటగా మనకు తెలుస్తూ ఉంది. ఇది పదకొండవ శతాబ్దం నాటిది అయి ఉండవచ్చు అనేటువంటిది చరిత్రకారుల అభిప్రాయం. ఇప్పుడు మనం ముద్గల్ కోట లోపల భాగం ఏదైతే ఉందో ఆ భాగంలో పోతున్నాము. కోట మొత్తం కూడా పూర్తిగా శిథిలమైపోయింది. కేవలం ఇక్కడ కోటకు సంబంధించినటువంటి అవశేషాలు, దానికి సంబంధించినటువంటి నిర్మాణ వైభవం మాత్రమే ఇక్కడ మనకు కానరావటం అనేటువంటిది జరుగుతున్నది. చూడండి కోట మొత్తం. ఇప్పుడు మనం కోట లోపలికి పోతున్నాము. ఈ లోపలికి వెళ్ళే క్రమం లోపల వంపులు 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 వంపులుగా ఈ కోట మనకు దారి మనకు కానవస్తుంటుంది. ఇంతకుముందు అనేక కోటలను చూసినప్పుడు కూడా మనం అనుకున్నాం, కోటలను ఈ విధంగా నిర్మించడానికి ప్రధాన కారణం ఒక్కసారిగా ఎవరూ దండయాత్ర చేయకుండా ఇది పటిష్టమైనటువంటి కట్టడం చేసేటువంటి నిర్మాణ పద్ధతి అని చెప్పి మనం ముందుగానే చెప్పుకున్నాం. ఇట్లా అదే క్రమం లోపల ఈ కోట లోపలికి వెళ్ళే క్రమం కూడా మొత్తం మలుపులు మలుపులతోటి పెద్దదైనటువంటి బురుజులతోటి మనకు అత్యద్భుతంగా కానవస్తుంది. ఈ వెళ్ళే క్రమం లోపల అనేకమైనటువంటి మండపాలు కూడా మనకు కానరావడం జరుగుతుంది. మొత్తం ఈ కోట వచ్చేసరికి ఇండో ఇస్లామిక్ స్టైల్ ఏదైతే ఉందో ఈ ఇండో ఇస్లామిక్ స్టైల్ లోపల ఈ కోట నిర్మాణాన్ని మనం గమనించవచ్చు. చూస్తున్నాం కదా, ఈ కోట మొత్తం కూడా బురుజులతోటి అనేక వంపులతోటి ఈ కోట యొక్క నిర్మాణం మనకు కానవస్తుంది. ఎటు తిరిగినా కూడా నేరుగా పోవడానికి వీలు లేకుండా ఇది అనేకమైనటువంటి మలుపులతోటి ఇది మనకు కానరావడం అనేటువంటిది మనం చూడవచ్చు. ఈ ప్రాంతం యొక్క విశేషం ఏంటంటే పదకొండవ శతాబ్దంలోని ఈ ముద్గల్ దేశంలోని వివిధ ప్రాంతాల విద్యార్థుల యొక్క ప్రధానమైనటువంటి విద్యా కేంద్రంగా విరాజిల్లింది అని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే పదకొండవ శతాబ్దం నాటే ఇక్కడ అనేకమైనటువంటి విద్యాలయాలు ఉన్నాయి. దేశం నలుమూలల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించేవాళ్ళట. ఇప్పుడు మనం కోట పై భాగానికి వచ్చాము. ఇదంతా కూడా శిథిలమైపోయినప్పటికీ కూడా ఈ రాళ్ల నిర్మాణము, ఇక్కడ ఉన్నటువంటి పటిష్టమైనటువంటి బురుజులు ఆ కాలం నాటి యొక్క గొప్పతనాన్ని, ఆ కాలం నాటి యొక్క ఘనతను మన కళ్ళ ముందుకు తెస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఏర్పాటు చేయబడినటువంటి పిరంగి ఆ కాలం నాటి యొక్క జరిగినటువంటి అనేక యుద్ధాలకు నేను సజీవ సాక్ష్యాన్ని అన్నట్లుగా ఇక్కడ మనకు ఆ యొక్క ఫిరంగి కనవస్తూ ఉంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాము. చూడండి ఎట్లా ఉన్నాయో ఆ ఫిరంగి చూడు ఎంత ఉందో. ఇక్కడ నుంచి చూస్తే ముద్గల్ పట్టణం అంతా చాలా చక్కగా కనబడుతుంది. ముద్గల్ కోట పై భాగంలో ఉన్నాము అన్నప్పుడు కం కంప్లీట్గా పై భాగానికి వచ్చాము. చూడండి, దూర దూరంగా ఉన్నటువంటి ఈ బురుజులు మాత్రం మనకు చక్కగా కనబడతాయి. దీనికి ప్రధానమైనటువంటి ఆకర్షణ ఏంటంటే ఇది కరెక్ట్గా రోడ్డుని ఆనుకునే మనకి ఇది కానరావటము అనేటువంటిది జరుగుతుంది. చూడండి పట్టణం ఎట్లా కనబడుతుందో. ఈ రోడ్డును ఆనుకునే ఈ యొక్క ముద్గల్ కోట అనేటువంటిది కానరావడం జరుగుతుంది. ఇంకా దీనికి ప్రధాన ఆకర్షణ ఏంటంటే దీని ముందు ఉన్నటువంటి పెద్దనైనటువంటి కందకం, దగ్గర దగ్గర యాభై గజాల వెడల్పుతోటి కనిపించేటువంటి ఈ కందకం ఏదైతే ఉందో ఈ కందకం ఈ కోటకు ప్రధానమైనటువంటి ఆకర్షణగా మనం చెప్పుకోవచ్చు. ఒకసారి ఈ కందకాన్ని చూద్దాం. చూడండి కందకం ఎట్లా ఉందో. ఈ కాలంలోనే ఇంత పూర్తిగా శిథిలమైపోయిన తర్వాత కూడా అంత పెద్ద కందకం ఈ కోటను చుట్టూరా కూడా చుట్టూ కానవచ్చేటువంటి ఈ కందకం కింద వైపు వెళ్ళి చూసినా కూడా ఈ యొక్క బురుజులు ఏవైతే ఉన్నాయో అంటే ప్రహార పహారా వాళ్ళు ఈ ప్రహరీ గోడపై నిల్చొని కాసేటువంటి వాళ్ళకి ఎదురుగా కానవచ్చేటువంటి ఈ కందకం ఏదైతే ఉందో చాలా పెద్దగా యాభై గజాల వెడల్పుతోటి అత్యద్భుతంగా ఈ కందకం మనకు కానరావటము అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ ముద్గల్ కోట యొక్క వివరాలు చూసినట్లయితే కనుక అల్లావుద్దీన్ బహమన్ షా దేవగిరిని స్వాధీనం చేసుకున్న తర్వాత రాయచూర్తో పాటుగా ఈ ముద్గల్ కోటను కూడా స్వాధీనం చేసుకున్నాడు అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. చూడండి ఈ కందకం ఎట్లా ఉందో, చాలా పెద్దగా ఉంటుంది కందకం. ముందుగా నిర్మించినటువంటి నిర్మాణాలు ఎదురుగానే మళ్ళీ మనకు రోడ్డు కాని రావడం అనేటువంటిది ఇక్కడ విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కాలం లోపల బిజాపూర్ రాజులు ఎవరైతే ఉన్నారో రాయచూర్ అట్లానే ముద్గల్ కోటలతో సహా ఈ బహుమని రాజ్యం యొక్క పశ్చిమ దక్షిణ భాగాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా బిజాపూర్ రాజులు స్వాధీనం చేసుకోవడం జరిగిందంట. ఆ కాలంలోనే ముద్గల్ కోట కూడా వారి యొక్క ఏలుబడిలోనికి వచ్చింది అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ప్రధానమైనటువంటి ఆకర్షణగా ఉన్నటువంటి ఈ కందకం ఈ రోజుకి కూడా చాలా దూరం మనకు కానరావటము అనేటువంటిది ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇందాక చూసినటువంటి ఫిరంగి కాకుండా మరొక ఫిరంగి కనబడుతున్నది. ఆ కాలం నాటి యొక్క అనేక యుద్ధాలకు నేను సజీవ సాక్ష్యాన్ని అన్నట్లుగా ఇక్కడ ఈ ఫిరంగి మనకు దర్శనమివ్వడం జరుగుతుంది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే పదహారవ శతాబ్దం లోపల ముద్గల్ను విజయనగర సామ్రాజ్యాధీశులు కూడా పరిపాలించడము అనేటువంటిది దీని యొక్క గొప్పతనంగా మనం చెప్పుకోవచ్చు. చూడండి, కోట ముందున్నటువంటి ఆ ప్రహరీ గోడ, ఆ గోడను ఆనుకున్నటువంటి పెద్దనైనటువంటి కందకము, అనేక మలుపులతోటి ఈ కోట చుట్టూరా కూడా ఈ కందకము అనేటువంటిది ఏర్పాటు చేయడము అనేటువంటిది ఆ కాలం యొక్క నిర్మాణ కౌశల్యాన్ని మనకు తెలియజేస్తుంది. ఈ ముందు ఉన్నటువంటి భాగం కూడా చూడండి ఎట్లా ఉందో.
ముందున్నటువంటి కోట భాగం, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళొచ్చినటువంటి భాగం, ముందున్నటువంటి ప్రవహించేటువంటి ఈ కందకం, ఇవంతా కూడా కోట నిర్మాణం యొక్క గొప్పతనాన్ని, ఆ కాలంలో ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ని మన కళ్ళ ముందుకు తీసుకుని వస్తున్నాయి. ఇది కొన్ని కొన్ని చోట్ల పూర్తిగా కూడా ఈ గుమ్మటాలలాగా ఇస్లామిక్ స్టైల్లోను, కొన్ని చోట్ల పద్మాకృతి లోపల హిందూ స్టైల్లోను, ఇది ఇండో ఇస్లామిక్ స్టైల్లో నిర్మించబడినటువంటి కట్టడంగా మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా పదకొండవ శతాబ్దం నాటికే దేశంలోని వివిధ ప్రాంతాల విద్యార్థులకు విద్యా కేంద్రంగా విరాజిల్లినటువంటి ఈ యొక్క ముద్గల్ ప్రాంతం ఏదైతే ఉందో ఈనాటికి తనదైనటువంటి గొప్పతనాన్ని ఈ శిథిలకోట చాటుకుంటుందా అన్నట్లుగా మనకి ఇక్కడ దర్శనమివ్వటం జరిగింది. ఇది బాదామికి వెళ్ళే సమయం లోపల మనకు కానవచ్చేటువంటి ప్రధానమైనటువంటి కోటగా చెప్పవచ్చు. చూసారుగా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.